హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ స్టైల్లో కుడుములను ఎలా తయారు చేయడమో చూడండి. ప్రతి ఇయర్ అనపకాయ సీజన్లో మాత్రం కుడుములను చాలా ఒకరు చేసుకుంటారు. ఇది తెలంగాణ తెలంగాణలో చాలా ఇష్టమైన వంటకం. ముందుగా బియ్యపిండి తీసుకోవాలి. దానికి కొన్ని అనపగింజలు తీసుకున్నాం కదా, వాటిని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక దానికి కావాల్సిన ఐటమ్స్ ఒక కప్పు కొత్తిమీరాకు, అదేవిధంగా ఒక కప్పు ఉల్లాకును కూడా తీసుకోవాలి. ఆ ఉడకబెట్టిన అనపగింజలను మెత్తగా ఉడికాయో చూసుకొని వాటిని కూడా మళ్ళీ ఒక కప్పు బియ్యం పిండిలో మొత్తం మిక్స్ చేసుకోవాలి. అనపగింజలను పచ్చిమిర్చి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఆ మిక్స్ ఆ గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా మనం ఎలా యాడ్ చేస్తామో చూడండి. ముందుగా అనపగింజలు తీసుకొని ఆ బియ్య పిండిలో వేసాను. తర్వాత ఒక కప్పు కొత్తిమీరాకు, ఒక కప్పు ఉల్లాకు, తర్వాత మిక్సీ చేసిన కారంని కూడా మొత్తం మిక్స్ చేస్తున్నాను. సాల్ట్, కొంచెం జీలకర్ర కూడా తీసుకున్నాను. కొంచెం గోరువెచ్చటి వాటర్తోని మొత్తం కలుపుతున్నాను చూడండి. మొత్తం పట్టేలా చూడాలి. మొత్తం కల్ కొత్తిమీరాకు, ఉల్లాకు, ఆ గింజలు అన్నీ పట్టేలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. గోరువెచ్చటి వాటర్ను మిక్స్ చేస్తున్నాను. నేను ఎలా అంటే ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను. ఇడ్లీ కుక్కర్కి దాంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్తో దాన్ని ఎలా చేస్తానో ఒకసారి చూడండి. తెలంగాణలో ఈ కుడుము కుడుములు అనేటి ఆనపకాయ సీజన్లో మాత్రమే చేస్తారు. చాలామందికి ఇష్టం. ఇవి ఇవి వేడివేడిగా ఆయిల్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. ఎప్పుడెప్పుడు చేసుకుందామా అని చూస్తాను. ప్రతి ఇయర్ ఒకసారి చేసుకుంటాను. ఈ ఇయర్ కూడా ఒకసారి ట్రై చేశాను చూడండి. మూత పెట్టేశాను. ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. అవి అవి రెడీ అయ్యాయి చూడండి. కొంచెం ఎలా తీస్తానో హాట్ వాటర్లో హాట్ బాక్స్లో వేసాను. చాలా బాగుంటాయి ఇవి. కొంతమందికి తెలియదు కూడా ఇలా చేస్తారని, కానీ నాకు చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం నాకు చేసుకుంటాను. చాలా బాగుంటాయి.